హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేనైతే మా మమ్మీని తీసుకొని మా నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఎందుకు అంటే చూసారు కదా ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో, మొత్తం కింద నేల మీద అంతా పిచ్చాకులు, గడ్డి ఇవన్నీ మొలిచాయి. వానలు కూడా పడుతూ ఉండేసరికి మేము కూడా క్లీన్ చేయలేదు కదా, సో మొత్తం ఇలా అయితే ఉన్నాయి. ఇంకా అందులోనూ దొండపాదుకి పందిరి సరిపోవట్లేదు. కొంచెం మిగతా చెట్లకు కూడా పందిరి వేద్దాము అని చెప్పి కొంచెం క్లీన్ చేపిద్దాము అని చెప్పేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేపిచ్చాము. అలాగే ఈ క్లీనింగ్తో పాటు కొంచెం పందిరికి కూడా మొత్తం అల్లిచ్చేద్దాము అని చెప్పేసి తాళ్ళు కొన్ని మా మమ్మీ అయితే ఇంట్లో కుట్టినవి ఆల్రెడీ కొన్ని ఉన్నాయి అవి, అండ్ అలాగే వేరే తాళ్ళు కొసలు ఇలా దొరికిన వాటన్నిటితో కలిసి కూర్చొని అయితే చేపిచ్చాం. పాపం మా మమ్మీకి కొంచెం హెల్త్ బాగోలేదు ఈ మధ్యలో, సో అందుకని మా మమ్మీ అయితే ఎక్కువ చెట్ల దగ్గరకైతే రావట్లేదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అన్నారు అని చెప్పి. సో మొత్తం మేమే చేసుకుంటున్నాం. బట్ కానీ ఇవాళ మా మమ్మీ నేను ఒక్కదాన్ని చేసుకుంటాను మళ్ళీ అని చెప్పి నాకు హెల్ప్ చేయడం కోసం అయితే కొంచెం కొంచెం మధ్యలో అయితే చేస్తూ ఉన్నారు. బట్ కానీ గార్డెనింగ్ అంటే చాలా కష్టం. ఎందుకు అంటే ఎప్పుడు ఇంట్లో గార్డెన్ పనులు చేయాలన్నా మా ఇంట్లో టెర్రస్ మీద అయినా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయినా మమ్మీయే చేస్తారు. నేనైతే మ్యాక్సిమం ఎక్కువ పని అయితే చేయను, కూర్చొని ఉంటాను వీడియోస్ చేసుకుంటూ. చాలా తక్కువ పని చేస్తాను. అండ్ దానికి తోడు వాటర్ అయితే రెగ్యులర్గా పోస్తాను, కానీ ఈ మట్టిలో పనులు అలాంటివి అయితే చాలా తక్కువ చేస్తాను నేను. అండ్ మా సిస్టర్స్ కూడా అంతే, మ్యాక్సిమం మా ఇంట్లో మా మమ్మీయే ఎక్కువ చేస్తారు. ఇప్పుడు ఇంకా మమ్మీకి కొంచెం హెల్త్ బాగోపోయేసరికి తప్పదు కదా, సో మొత్తం ఇంకా మేమే చేసుకోవాలి. ఇంకా సరే అని చెప్పి మమ్మీని కూర్చోమని చెప్పి నేనే అయితే చేసుకుంటూ వచ్చాను. చాలా వాటికి గడ్డి అంతా పీకాను. ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ చేయలేకపోయాను. ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాకు సరిపోయింది. ఫస్ట్ ఆ పందిరి మొత్తం కట్టుకొని దొండపాదు కొంచెం అల్లిచ్చాము. అండ్ అలాగే పక్కన వేరే బీన్స్ అలాంటివి వేశారు మా మమ్మీ, చిక్కుళ్ళు బీన్స్ ఇవి కూడా అయితే ఆల్రెడీ పందిరికి వచ్చినాయి. మేము కట్టడానికి కుదరక కట్టలేదు ఇన్ని డేస్. ఇవాళ ఇంకా పనిలో పని అన్ని పనులు చేసేద్దాము అని చెప్పి అవి కూడా అయితే పందిరికి అయితే కట్టేసేసి అవి కూడా పందిరి అల్లేసాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఇలా పీకుతుంటే చాలా కష్టంగా ఉంది నాకు. ముందే వచ్చి చూసుకొని ఉంటే బాగుండేదేమో, చిన్న చిన్నవి ఉన్నప్పుడే తీసేసేయాల్సింది అని. ఇలాగ నేనైతే అసలు చేయలేక చేయలేక కొంచెం సేపు చేసుకొని కొంచెంసేపు కూర్చొని చాలా కష్టం అనిపించింది. ఇవాళ అర్థమైంది నాకు గార్డెన్ పని చాలా ఈజీ కాదు, చాలా కష్టం అని అయితే. మేము ఈసారి మొత్తం మార్చేసేసి పెట్టుకుందాము, అండ్ అలాగే ఇప్పుడు కొంచెం వానలు పడుతూ ఉన్నాయి కదా! ఈ వానలు పడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా ఇంకా మనం ఇప్పుడు సీడ్స్ అలాంటివి వేసుకున్నా మనకి మంచిగా అయితే గ్రోత్ అయితే వస్తాయి ప్లాంట్స్‌కి. సో, అందుకని చెప్పేసేసి నీట్‌గా మొత్తం రాళ్ళు ఇలాంటివి కూడా అన్నీ పెట్టేసేసుకొని నీట్‌గా చేద్దామని చెప్పేసి ఇవాళ ఇది మొత్తం అయితే నేను అంటూ ఉన్నాను. అండ్ అలాగే మేము చెట్లకి డస్ట్ అండ్ అండ్ అలాగే లోపల పిచ్చి మొక్కలు ఇలాంటివి ఎక్కువ రాకుండా ఉండటం కోసం అని చెప్పేసేసి కొంచెం రాళ్ళవి కూడా అయితే నీట్‌గా పెట్టేసుకుందాము అని చెప్పి, పాపం నేను ఒక్కదాన్నే చేస్తున్నానని మా మమ్మీ కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారు. వద్దు అని చెప్పినా కూడా వినట్లేదు. వినకుండా చేసి కొంచెం చేశారు. ఇంకా తర్వాత వద్దు అంటే సైలెంట్ అయిపోయారు. ఇంకా చూడండి, పార పట్టుకొని ఇదంతా చేస్తుంటే పొలం పని ఎంత కష్టమో, రైతులు ఎంత కష్టపడి చేస్తూ ఉంటారో అర్థమైంది. <clears throat> నాకైతే మధ్యలో చేతులు, కాళ్ళు అన్నీ నొప్పులొచ్చేసాయి. ఇలాగ గార్డెన్‌లో మొత్తం అయితే ఇక్కడ ఈ రాళ్ళ వరుస అంతా అయితే నీట్‌గా అయితే పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఇలా రాళ్ళు పెడితే చూడటానికి కూడా కొంచెం నీట్‌గా ఉంటాయి. ఎలాగో వేస్ట్‌గా ఉన్న రాళ్ళే కదా! ప్రెజెంట్ వాటితో అంత పనేం లేదు. ఇలా అన్నా పెట్టేసుకుందాము అని చెప్పేసేసి మొత్తం రాళ్ళ వరుస అయితే పెట్టేశాను. ఫుల్‌గా అయితే కంప్లీట్ అవ్వలేదు చెప్పాను కదా! ఇవాళ నేను చేయగలిగినంత వాటికి చేశాను. ఇది చేయడానికే మాకు చాలా టైం పట్టింది. సో, ఈ రాళ్ళంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే పందిరి కూడా అయితే కంప్లీట్ చేశాను. లాస్ట్‌లో మొత్తం అయిపోయాక నాకు ఈ చిన్న పురుగైతే కనిపించింది. సో, ఇంకా దీన్ని చూసేసి ఇదిగోండి, మేము పెట్టిన రాళ్ళ వరుస అయితే ఇలా పెట్టుకున్నాను. అంటే సగమే కంప్లీట్ అయిందని చెప్పాను కదా! అటంతా కూడా క్లీన్ చేయాలి. ఇలాగ చెట్లయితే అలా అల్లించుకున్నాం. ఆ లోపల కూడా ఇంకా క్లీనింగ్ అయితే పూర్తిగా అవ్వలేదు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇలాగ మాకొచ్చినంతలో నాకు వచ్చిన విధంగా నేనైతే కట్టాను. ఈ ఒక్క రవ్వకే చెత్త చూసారా ఎంత వచ్చిందో? ఇవంతా వేస్ట్ ఆకులే. అండ్ ఇవన్నీ చేసేసరికి నా అవతారం అయితే మామూలుగా లేదసలు. మొహం మాడిపోయి అదో రకంగా అయితే ఉంది నా అవతారం. అండ్ అలాగే ఇంకా లాస్ట్‌లో మా మమ్మీ కూర్చొని ఈ పని అయితే అలా చేయి, ఇలా చేయి అని చెప్తూ ఉన్నారు. మిగిలిన పని ఫుల్‌గా కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఇంకో వ్లాగ్ చేస్తాను.